అందరికీ welcome to sandhyasdairies. ఈరోజు రెసిపీ వచ్చి కరివేపాకు పొడి అండి. కరివేపాకులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయండి. కంటి చూపును మెరుగుపరుస్తుంది, హెయిర్ గ్రోత్కి దోహదపడుతుంది, వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది, బ్లడ్ని ఇంప్రూవ్ చేస్తుందండి. ఇలా ఫ్రెష్గా ఆర్గానిక్ కరివేపాకు దొరికితే కరివేపాకు పొడి చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇలా కరివేపాకుని కోసుకొని 2-3 సార్లు బాగా కడుక్కొని తడి లేకుండా బాగా శుభ్రపరిచి ఆరనిచ్చి అప్పుడు పొడి చేసుకోవాలండి. ఈ కరివేపాకు పొడి అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. ఇలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కరివేపాకు పొడి వేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి ఏమేమి కావాలో చూపిస్తే సింపుల్గా చూసేయండి. కరివేపాకు డ్రై అయ్యేలోపు తాలింపు దినుసులు ఫ్రై చేయడం కోసం చూడండి. కావాల్సిన దినుసులు పసుపు, ఎండుమిర్చి, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, హింగువ, ఆయిల్, ఉప్పు సరిపడినంత. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ అయ్యాక పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు వేసి బాగా ఫ్రై చేసి ధనియాలు, మెంతులు కూడా సరిపడినంత వేసి బాగా ఎర్రగా ఫ్రై చేసి జీలకర్ర కూడా వేసి బాగా ఫ్రై చేసి చిటికెడు పసుపు, ఇంగువ వేసి ఫ్రై చేసి కొంచెం చింతపండు వేసి ఫ్రై చేయాలండి. చింతపండు కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసి ఫ్రై చేసినవన్నీ ఒక ప్లేట్లో పక్కకు తీసి చల్లారి పెట్టుకోవాలండి. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఎండుమిర్చి బాగా క్రిస్పీగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. మరలా ప్యాన్ వేడి చేసి కరివేపాకు క్రిస్పీగా వేయించాలండి. వీడియోలో చూపించిన విధంగా క్రిస్పీగా ఫ్రై చేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఇంతకుముందు అన్నీ ఫ్రై చేసుకున్నవి చల్లారి పెట్టుకున్నవి మిక్సీ జార్ తీసుకొని దినుసులన్నీ ఫైన్గా పౌడర్ చేసుకొని ఉప్పు సరిపడినంత వేసి మిక్సీ పట్టుకొని కరివేపాకు కూడా వేసి మిక్సీ చేసుకోవాలండి. లాస్ట్లో వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలండి. ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన కరివేపాకు పొడి రెడీ అవుతుందండి. అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అండ్ ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుందండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మీరు రోట్లో దంచుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి.